హలో అండి రైతు సోదరులందరూ నమస్తే. మనకు మన షాపులో ఈరోజు మనకు నాటేసిన తర్వాత నెల రోజులు వాడే గంట మందులు వచ్చాయండి బకెట్లు. మనకి ప్రధానంగా చూసుకుంటే ఇవి పది కిలోలు గంట మందు అండి, రెండు ఎకరాల వరకు చల్లుకోవచ్చు. ఈ గంట మందు ఏంటంటే మనకు నాటేసినాక నెల రోజులు చల్లుకోవాలండి. ఈ చల్లుకోవడం వల్ల మనకు గంట వచ్చి మనకు పొలం మంచిగా ఉంటుంది, దుబ్బ బాగా వస్తుందండి. ఈ పది కిలోల గంట మందులు మా షాపులో అందుబాటులో ఉన్నాయండి. ఈ కంపెనీ ఏంటంటే మనకు ఆర్కే బయోటెక్ అండి. ఇది హైదరాబాద్ బేస్డ్ కంపెనీ. ఈ గంట మందుల కంపెనీ పేరు వచ్చి అమోఘ గ్రానుల్స్ అండి. ఇవి ఆర్గానిక్ గ్రానుల్స్ అండి. ఇందులో ఏమేమి కలుగుతాయి, ఎన్ని కిలోల బకెట్, మనకి ఎన్ని ఎకరాలకు వస్తుంది అనేది నేను పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తానండి. మనకు చాలామంది రైతులు ఈ గంట మందు బకెట్లు తెప్పిమంటే మేము తెప్పించామండి. మా షాప్లో అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన రైతులు మీరు నేరుగా సంప్రదించవచ్చు, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. మీరు మాకు ఫోన్ ద్వారా సంప్రదిస్తే మేము పంపించగలుగుతామండి. ఇందులో మనకి గంట మందులు ఎన్ని ఎకరాలకు వస్తాయి ఏందనేది పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. మా షాప్లో వచ్చేసి మన వరి నాటేసిన తర్వాత నెల్లూరులో వాడే గంట మందులు అందుబాటులోకి వచ్చాయండి. ఇది అమోఘ amogha organicgranules. ఇవి ఏంటంటే మనకు పది కిలోల బకెట్ అండి. ఈ పది కిలోలు వచ్చేసరికి మనకు రెండు ఎకరాలకు వాడుకోవచ్చు. ఇందులో మనకు ఏంటంటే ఇది సాయిల్ అప్లికేషన్ అండి. ఇది అన్ని పంటలకు వాడచ్చు. ఇది అమోనిక అమోఘ అనేది ఆర్గానిక్ గ్రానుల్స్ అండి. ఇది కంపెనీ పరంగా చూసుకుంటే హైదరాబాద్ బేస్డ్ కంపెనీ అండి. ఇది మనకు అమోఘ గ్రానుల్స్ ఏంటంటే మనకు నాటేసిన తర్వాత నెల రోజుల్లో వాడుకుంటే మనకు పదిహేను రోజులు ఇరవై రోజులు వాడుకుంటే గంట బాగా వచ్చి దుబ్బ పెరిగి మనకు పచ్చదనం వస్తుందండి పొలం. ఇది మనకి ఏంటంటే దీనివల్ల ప్రయోజనాలు ఏంటంటే అధిక దిగుబడి, ఒత్తిడి, నీటి ఒత్తిడి తట్టుకోవడానికి దోహదపడతాయండి. వరిలో అధిక పిలకలు, దుబ్బలు, తద్వారా అధిక దిగుబడి వస్తుంటుందండి. మనకు వేరే దాంట్లో వేరే క్రాప్లో చూస్తే పింద పూతర రాళ్ళను నివారించడానికి తోడ్పడుతాయండి. ఈ పురుగులను తెగులను తెగులను తట్టుకునే శక్తి పెరగడానికి దోహదపడుతుంది. పర్యావరణానికి అనుకూలంగా అండి ఇది. ఇది విషరహితం, మనకు వాడడానికి ప్రమాదం లేకుండా ఉంటుంది. అందువల్ల ఈ అమోఘ గ్రానుల్స్ కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఈ బకెట్ వచ్చేసరికి మనకు రెండు ఎకరాలకు వస్తాయండి. ఇది పది కిలోల బకెట్ అండి. ఇది అమోఘ గ్రానువల్స్. ఇది మనకు పది కిలోలు వచ్చేసరికి రెండు రెండు ఎకరాల నుంచి ఎకరన్నర వాడుకోవచ్చు అండి. ఇందులో కాంపోజిషన్ పరంగా చూస్తుంటే humic acid and with bacterial culture like azotobacter, P S B, enzyme, auxin, carbohydrate, humic acid మనకు ఇవన్నీ కలయికలో ఉంటుందండి. అందువల్ల ఇది వాడిన తర్వాత మనకు గంట బాగా వచ్చి పొలం పచ్చదనం వస్తుందండి. ఈ అమోఘ గ్రానుల్స్ కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఒక పది బకెట్లు తీసుకుంటే పెద్దపల్లి జిల్లా అయితే మేము క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదండి. ఇక మిగతా జిల్లాల వరకు వచ్చేసరికి కార్గో ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా తెలంగాణ మొత్తం మేము సప్లై చేయగలుగుతామండి. ఈ అమోఘ గ్రానుల్స్ అనేది అన్ని అన్ని పంటల్లో వాడుకోవచ్చు అండి. ఇది ఇది ఆర్గానిక్ గ్రానువల్స్. అందువల్ల ఇది కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక వంద మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది.